Welcome to our channel friends. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగవ తారీఖున డ్రైవర్స్ డే జరుపుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా కర్నూలు రెండవ డిపో మేనేజర్ శ్రీ సర్దార్ హుసేన్ గారు డ్రైవర్ సోదరులకు పుష్పాలను అందించి వారికి డ్రైవర్స్ డే శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నిరంతరం ప్రయాణికుల క్షేమం కోసం పాటుపడుతున్నటువంటి డ్రైవర్ సోదరులు ఎంతగానో అభినందనీయులని, వారు ఆయురారోగ్యాలతో విధులు నిర్వహించాలని, వారు డ్యూటీకి వెళ్ళినప్పుడు క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి రావాలని ఆకాంక్షిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ ఇంజనీర్ మెకానికల్ శ్రీ తాయన్న గారు, అలాగే Kurnool two depot assistant manager Shrimati Deepti Srujana గారు మరియు ఆన్ డ్యూటీ కంట్రోలర్లు మరియు భద్రతా దళ విభాగం వారు పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా డ్రైవర్ సోదరులకు పుష్పాలను అందించి డ్రైవర్స్ డే శుభాకాంక్షలను తెలియజేయడం జరిగింది. ఈ విజువల్స్ మనం ఇక్కడ చూడవచ్చు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ ఇంజనీర్ శ్రీ తాయన్న గారు డ్రైవర్ సోదరులకు మిఠాయిలను పంచి వారికి డ్రైవర్స్ డే శుభాకాంక్షలను తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు డ్రైవర్ల సోదరులను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానం చేర్చడమే కాకుండా బస్సులను కూడా క్షేమంగా గమ్య గమ్యస్థానం చేర్ చేరుస్తున్నటువంటి డ్రైవర్ సోదరులు ఎంతగానో అభినందనీయులని వారికి డ్రైవర్స్ డే శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి మన Bruno the warrior YouTube channel తరపున డ్రైవర్ సోదరులకు డ్రైవర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.